గురజాల పట్టణంలో అంగన్వాడీ టీచర్ల కబాడీ పోటీలు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే, 20 రోజుల నుంచి సమ్మె చేస్తున్న అంగన్వాడీల విషయంలో భాగంగా ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరించడం లేదని నిరసన వ్యక్తం చేస్తూ పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం గురజాల పట్టణంలో భాగంగా మంగళవారం మధ్యాహ్నం 1 గంట సమయంలో భాగంగా అంగన్వాడీ టీచర్లు కబడ్డీ పోటీలు నిర్వహించారు. శిబిరాన్ని సిపిఐ గురజాల నియోజకవర్గ కార్యదర్శి మందపాటి రమణారెడ్డి సందర్శించి వారికి మద్దతు తెలిపారు. ప్రభుత్వం వెంటనే అంగన్వాడీ సమస్యలను పరిష్కరించకపోతే తమ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ఆయన హెచ్చరించడం జరిగింది.